అక్కినేని నాగార్జున రెండో కుమారుడు అఖిల్, జీవీకే మనవరాలు శ్రేయా భూపాల్ల ప్రేమ వివాహం రద్దు అయిందని గత కొంతకాలంగా వార్తలు హల్చల్ చేస్తున్న సంగతి తెలిసిందే. అయితే వీళ్ల పెళ్లి రద్దు అవడం వెనక అనేక కారణాలు వినిపిస్తున్నాయి. తాజాగా మరో రూమర్ తెరపైకి వచ్చింది. ఇన్ని రూమర్లు వస్తున్నా సరే దీనిపై శ్రేయా భూపాల్ ఫ్యామిలీ నుంచి కానీ నాగార్జున ఫ్యామిలీ నుంచి కానీ ఎలాంటి క్లారిటీ రాకపోవడంతో ఇది నిజమే అయి ఉంటుందని సినీ అభిమానులు అనుకుంటున్నారు. అయితే పింకీ రెడ్డి పెళ్లిలో జరిగిన గొడవే పెళ్లి రద్దు అవడానికి కారణమని జోరుగా ప్రచారం జరుగుతోంది. శ్రేయా భూపాల్ అఖిల్ కంటే పెద్దది కావున నాగార్జునకు మొదటి నుంచి ఈ పెళ్లి అంటే ఇష్టం లేదని, అఖిల్ కోసం ఒప్పుకున్నారని ఊహాగానాలు వస్తున్నాయి. అయితే శ్రేయా భూపాల్ ఓ విషయంలో నాగార్జునని రెండు పెళ్లిళ్ళు చేసుకున్న నువ్వా నాకు చెప్పేది అందట. దీంతో నాగార్జున పెళ్లి క్యాన్సిల్ అని చెప్పేశాడని వార్తలు వినిపిస్తున్నాయి. ఇలా పెళ్లి రద్దుపై రకరకాల కారణాలు వినిపిస్తున్న సమయంలో మరో వార్త పెద్ద సంచలనంగా మారింది. వీళ్ల పెళ్లి రద్దు అవడానికి కారణం ఓ ప్రముఖ బ్యాడ్మింటన్ ప్లేయర్ అని ఊహాగానాలు వినిపిస్తున్నాయి. అఖిల్ శ్రేయాల నిశ్చితార్థమైన తర్వాత అఖిల్ ఆ బ్యాడ్మింటన్ ప్లేయర్తో చట్టాపట్టాలేసుకుని తెగ తిరిగేస్తున్నాడట. ఈ విషయంపై శ్రేయ చాలాసార్లు అఖిల్ని హెచ్చరించిందట. అయినా అఖిల్ మా మధ్య స్నేహం తప్ప వేరేమీ లేదని కొట్టిపారేశాడట. ఈ విషయంపైనే వారిద్దరికీ కొంతకాలంగా విభేదాలు మొదలయ్యాయని, వారి బంధం ముడిపడదని తెలుసుకుని విడిపోవడమే బెటర్ అనుకున్నారట. ఎవరో ఒకరు దీనిపై స్పందిస్తే సరి, లేదంటే ఇలాంటి రూమర్లు ఎన్ని వినాల్సొస్తుందో.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.